రాష్ట్ర ప్రగతి, గౌరవాన్ని కాపాడే గొప్ప అవకాశం TGSPF చేతుల్లో ఉందని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కానిస్టేబుల్స్ తొమ్మిది నెలల శిక్షణ పూర్తయిన సందర్భంగా సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో నిర్వహించిన పాసింగ్ ఔట్ పరేడ్ కార్యక్రమానికి IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పోలీస్ ఉన్నతాధికారులు హాజరయ్యారు. స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లో రెండు వందల అరవై ఐదు మంది నవంబర్ ఇరవై తొమ్మిదిన ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ పట్టుదలతో సాధించిన ఉద్యోగం, పూర్తి చేసుకున్న కఠోర శిక్షణ సాక్షిగా దేశ గౌరవాన్ని కాపాడాలని సూచించారు. రాష్ట్ర సెక్రటేరియట్ భద్రతను కూడా ప్రభుత్వం స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కు అప్పగించిందని గుర్తు చేశారు.
ఇవాళ
క్రమశిక్షణకు team work special protection force నిదర్శనమని కొనియాడారు.
పాసింగ్ అవుట్ పరేడ్ తో
ట్రైనింగ్లో నేర్చుకున్న విలువలే హైకోర్టు, అసెంబ్లీ, ఆసుపత్రులు, రిజర్వ్ బ్యాంక్ లాంటి కార్య కార్యాలయాల భద్రతలో ఉపయోగపడతాయని తెలిపారు.
మీరందరూ కూడా కొత్త బాధ్యతలు అడుగు పెడతా ఉన్న సందర్భంలో రెండు వందల అరవై ఐదు మంది క్యాడెట్లకు మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తానికి కూడా ఇది చాలా ముఖ్యమైన రోజు. ఈ పరేడ్ మీరు కన్న కలలని సాకారం చేసుకొని రక్షకులుగా మార్చే అద్భుత కార్యక్రమం. క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్న మీరు ఇకపై మన రాష్ట్ర ప్రతిష్టను కాపాడే సంరక్షకులుగా మారుతా ఉన్న మంచి రోజు ఇది. తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది కేవలం ఒక భద్రతా దళం మాత్రమే కాదు, గత ముప్పై మూడు ఏళ్లకు పైగా చరిత్రలో ఉన్నత వారసత్వాన్ని కొనసాగిస్తా ఉన్న సంస్థ ఇది. అత్యున్నత నైపుణ్యం, ప్రమాణాలకు పెట్టింది ఎస్పీఎఫ్ పేరు. తెలంగాణకు వెనుముక లాంటి మౌలిక సదుపాయాలు, సంస్థల భద్రతను పరిరక్షించే సంస్థ ఇది. ఈరోజు మీరు ఒక గొప్ప పరంపరను కొనసాగించేందుకు సవాళ్లతో కూడిన విధులకు సిద్ధమవుతా ఉన్నారు. రాష్ట్ర భద్రత, గౌరవాన్ని కాపాడే గొప్ప అవకాశం మీ చేతుల్లో ఉంది. మీ అకుంఠిత దీక్ష, మరి అదేవిధంగా మీ పట్టుదల, మీరు పొందిన కఠోర శిక్షణే సాక్ష్యం.